మీ అందరికీ ఆవిడ బాగా సుపరిచితురాలే. ఆవిడే వేశ్య అయిన రాహాబు. ఎవరావిడ? వేశ్య అయిన రాహాబు. మీకు అందరికీ తెలుసు, రాహాబు అనే ఈవిడ యెరికోలో గోడ పైన ఇల్లు కట్టుకొని అక్కడ ఏదో తన వ్యవహారాలు ఏదో తను చేసుకుంటూ ఉండేది. ఒకరోజు యెహోషువ యుద్ధం చేయటానికి కనాను మీద వేగుల వారిని పంపిస్తారు. స్పై అంటారు వీళ్ళని. వేగుల వారిని ఏమంటారు? స్పై. స్పై అంటే గూఢాచారులు అని అర్థం. యెహోషువ కూడా కొంతమంది గూఢాచారుల్ని పంపించాడు కనాను దేశానికి, వాళ్ళ రహస్యాలు తీసుకురావాలని. అలా మనకు వాళ్ళు వచ్చినప్పుడు యెహోషువ గ్రంథం 2వ అధ్యాయానికి రండి ఒకసారి, ప్రారంభవచనం చదవండి. నూను కుమారుడైన యెహోషువ వేగుల వారైన ఇద్దరు మనుష్యులను పిలువనంపించి, మీరు పోయి ఆ దేశమును ముఖ్యంగా యెరికోను చూడుడని వారితో చెప్పి షిత్తీము నుండి వారి రహస్యముగా పంపిన. ఎలా పంపించారట? రహస్యంగా పంపించాడట. అంటే ఎవ్వడికి డౌట్ రాకుండా విటుల వేషం వేశారు వీళ్ళు. విటుల వేషం అంటే వ్యభిచారుల దగ్గరికి వెళ్తారు కదా విటులు, అలాంటి టైప్లో లేదంటే అలాంటి డ్రెస్సింగ్స్ని వాళ్ళకి వేసి వాళ్ళని పంపించాడు అక్కడికి. వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళారు? 2వ వచనం చదువుదామా? అదే చదువు, దాన్ని కంటిన్యూషన్ చేద్దాంలే. లేదండి, వారు వెళ్ళి రాహాబను ఒక వేశ్య ఇంట చేరారు. అది అంటే ఒక విటులులాగా, ఒక విటుడులాగా వాళ్ళ ఇంట్లోకి పోయారు. ఆవిడ డోరు కొట్టారు. ఆవిడ డోరు కొట్టంగానే వ్యభిచారి ఆ డోరు తీసింది. ఆవిడ పేరు రాహాబు, వేశ్య. ఆవిడ వేశ్యావృత్తి చేసుకుంటా ఉంటుంది అక్కడ. వాళ్ళ ఇంట్లోకి ఏం తెలియనట్టుగా విటుల్లాగా పోయారు. ఆవిడ ఇంట్లో ఉన్నారు కొంతకాలం. ఈ లోపల రాజుగారికి ఫోన్ వెళ్ళింది. అంటే ప్రతి చోట ఏజెంట్స్ ఉంటారండి, ప్రతి చోట ఏజెంట్స్ ఉంటారు. యెరికో రాజుగారికి ఫోన్ వచ్చింది, సార్ మన ఊరికి ఎవరో ఇద్దరు వచ్చారట, మన సీక్రెట్లు రివీల్ చేయడానికి స్పైస్ వచ్చారట ఇద్దరు, గూఢాచారులు వచ్చారట ఇద్దరు. వాళ్ళని గనక మనం వదిలేసామంటే మన గుట్టంతా రట్టు చేసి తెల్లారి కల్లా అందరినీ తగలెట్టేస్తారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఎక్కడున్నా సరే పట్టుకోవాలి అని చెప్పి యెరికో ప్రాంతం అంతా మన భాషలో చెప్పాలంటే పోలీసులను పంపించారు. పోలీసులు ప్రతి ఇంటికి వెళ్ళటం, డోరు కొడతాం, అందరినీ బయటికి తీయడం, కొత్త వ్యక్తి ఎవరైనా కనపడితే అరెస్ట్ చేయటం, ఇలాంటి పరిస్థితి. సైనికులు అందరు ఇళ్ళకి వెళ్ళారు, వాడు ఎక్కడ దొరకలా. ఇక్కడ మిగిలింది వేశ్య ఇల్లు ఒకటే. రాహాబు ఇంటికి వచ్చారు వాళ్ళు. ఏం చేశారు వచ్చి చూడండి, 2వ అధ్యాయము 4వ వచనం చూడండి.
ఆ ఇద్దరు మనుష్యులని తోడుకొని వారిని ఏం చేసిందట? దాచిపెట్టి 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 దాచిపెట్టిందట. వాళ్ళని ఎలా దాచిపెట్టింది? వాళ్ళ ఇంటి పైన పొయ్యి కాసుకోవడానికి కట్టెలు ఉంటాయి, జనపనార కట్టెలు అంటారు వాటిని. అలాంటి కట్టెలు పోగు చేసుకుంటాం కదా, మన ఇంటి గోడ కానిచ్చుకోనో మన పెరట్లోనో ఎక్కడో ఈ కట్టెలన్నీ కుప్పగా వేసుకుని ఉంటాం, నీళ్ళుగా పెట్టుకునే కట్టెలు, లేదంటే పొయ్యిలో పెట్టుకునే కట్టెలు. ఈవిడ కూడా ఆ కట్టెలన్నీ డాబా పైన వేసుకునేది. ఈవిడ ఆ కట్టెలన్నీ, ఆ పొయ్యి కట్టెలన్నీ డాబా పైన చక్కగా పరుచుకొని ఉండేది ఈవిడ. వీళ్ళిద్దరిని ఏం చేసిందంటే డాబా పైకి తీసుకెళ్ళి ఆ కట్టెల మధ్యలో, ఆ నీళ్ళుగా పెట్టుకుంటారు ఆ కట్టెలు, ఆ కట్టెల మధ్యలో వీళ్ళిద్దరిని దాచిపెట్టేసి వీళ్ళ పైన కట్టెలు పరిచింది. అంటే శవం మీద చితిని ఎలా పరుస్తారో అలా పరిచింది. ఆ కట్టెల లోపల వీళ్ళని పెట్టి వీళ్ళ పైన కట్టెలు పెట్టింది. లోపల వాళ్ళిద్దరు వచ్చారు, డోర్ కొట్టారు, టక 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 డోర్ కొట్టారు. హడావుడి హడావుడికి వచ్చింది ఆవిడ. మాకు సమాచారం అందింది, వేగుల వారు వచ్చారట, అందరి ఇల్లు ఎత్తికేసాం, నీ ఒక్క ఇల్లే పెండింగ్లో ఉంది, దొరికావా సచ్చావే, బయటకు పంపించే వాళ్ళు నీ దగ్గర ఉంటాయని అడిగారండి ఆవిడని. చాలా చాలా ఉత్కంఠ పరిస్థితి అక్కడ, ప్రాణాలు పోయే పరిస్థితి ఇప్పుడు అక్కడ. చదవండి 4వ వచనం మళ్ళీ చదవండి. ఆ ఇద్దరు మనుషులు తోడుకొని వారిని దాచిపెట్టి, మనుష్యులు నా యొద్దకు వచ్చిన మాట నిజమే, బొత్తిగా రాలేదంటే డేంజరు, అందుకని కొద్దిగా తెలివిగా వ్యవహరించింది. వచ్చిన మాట నిజమే, వారు ఎక్కడి నుంచి వచ్చారో నాకు తెలియదయ్యా బాబు, నేను నా గురించి తెలిసిందే కానీ పెద్ద మంచిదాన్ని ఏం కాదు, నీ వేషిని నాకేం తెలుసు, డబ్బులు ఇస్తే వాళ్ళని లోపలికి రానిస్తా నేను, వాళ్ళు వేసి వాళ్ళని నాకు తెలియదు అయ్యో, మొత్తానికి ఇద్దరు వచ్చారయ్యో. చీకటి పడుచుండగా కరెక్ట్గా ఎప్పుడైతే తలుపులు వేస్తారని తెలిసిందో ఆ వేళన ఆ మనుష్యులు వెలుపలకి వెళ్ళిపోయారు, వాళ్ళు లేరు అసలు నా దగ్గర వాళ్ళు. నెక్స్ట్ 7వ వచనం, 6, 7 వచనాలు చదవండి. 6, 7. వారు ఎక్కడికి పోయారో నేను ఎరగను, 6వ వచనం చదువుతున్నాను అని చెప్పి తన మిద్దె మీదకు ఆ ఇద్దరిని ఎక్కించి దాని మీద రాసి వేసి ఉన్న జనప కట్టెలో వారిని దాచిపెట్టెను. ఆ స్పైస్ ఇద్దరిని తీసుకెళ్లి కట్టెల మధ్యలో దాచిపెట్టింది. తేడా వచ్చి ఈవిడ మీద డౌట్ వచ్చి మెట్లెక్కి కట్టెలన్నీ పక్కనెట్టి వీళ్ళిద్దరు కనపడ్డారా, చాప్టర్ is close, అయిపోయింది. ఇక రాహాబుని, వాళ్ళ అమ్మని, వాళ్ళ నాన్ని, వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరినీ నడి రోడ్డు మీద నుంచోబెట్టి, యెరికో చట్టాలు చదవండి మీరు, యెరికో చట్టాలు చదివితే ఎంత తీవ్రమో మీకు అర్థమైంది. నడి రోడ్డు మీద నుంచోబెట్టి బట్టలు ఊడ తీసి నూనె పోసి బతికుండంగా సజీవ దహనం చేస్తారు ఆవిడ కనుక దొరికితే. If in case దొరికిందా అయిపోయింది, చాలా దారుణాలు చూడాల్సి వచ్చింది ఆవిడ. కానీ ప్రాణాలకు తెగించి ప్రాణాలను అడ్డుపెట్టి ఆ వేశ్య వాళ్ళిద్దరిని కాపాడింది. ఎందుకు కాపాడిందో తెలుసా? అలా కాపాడితే వాళ్ళు వెళ్ళేటప్పుడు ఒక మూట చేతికిస్తారని కాదు.
అలా కాపాడితే వాళ్ళు వెళ్ళేటప్పుడు పెద్ద పెద్ద మిద్దెలు మేడలు కట్టించేస్తారని కాదు, వాళ్ళిద్దరిని ప్రాణాలకు తెగించి తేడా వస్తే పీకలు కోసేస్తారు, పెట్రోల్ వేసి తగలెట్టేస్తారని తెలిసినా ఎందుకు వాళ్ళిద్దరిని కాపాడావమ్మా నువ్వు అని ఆవిడని అడిగితే ఆవిడ చెప్పిన సమాధానం ఏంటో చదవండి. 2వ అధ్యాయము 9వ వచనం చదవండి. యెహోవా ఈ దేశాన్ని మీకు ఇచ్చేశాడు. యెహోవా మీకు ఈ దేశాన్ని ఇచ్చేశాడు. God give this country to you. మీకు ఇచ్చేశాడు ఆయన ఈ దేశాన్ని. బా, గొప్ప విశ్వాసం తెలుసా. నిజం చెప్పనా, కనాను దేశాన్ని ఇశ్రాయేలీలకి ఇస్తామంటే ఇస్రాయేలీలే నమ్మలా. నమ్మారా? బైబిల్ బాగా చదివితే ఆ పాయింట్ త్వరగా ట్రిగర్ అవుతుంది మీ బ్రెయిన్లో. సారి మోషే గారు 12 మంది వేగుల వారిని పంపిస్తాడు. ఇలాంటి సంఘటన ఒకటి జరిగింది నెంబర్స్లో, సంఖ్యాకాండంలో. 12 మంది వేగుల వారిని పంపిస్తారు. యెహోషువ కాలేబు తప్ప మిగతా 10 మంది వెళ్ళి, అమ్మో మన వల్ల కాదు వాళ్ళతో యుద్ధాలు చేయటం, వాళ్ళు చాలా ఎత్తున్నారులే, మనం మెడతల్లాగా ఉన్నాం వాళ్ళ దగ్గర, మన వల్ల కాదు, మనం తిరిగి మళ్ళీ ఈజిప్ట్కి వెళ్ళిపోదాం పదండి అన్నారు వాళ్ళు. అంటే సాక్షాత్తు ఇశ్రాయేలీలకు లేవు, చాలా మందికి నమ్మకం లేదు ఆ దేశం దేవుడు వాళ్ళకి ఇస్తారని. కానీ యెరికోయురాలు ఈవిడ నమ్మింది. ఈవిడ పేరేంటండి ఇంతకీ? ఈవిడ పేరేంటి? రాహాబు. రాహాబు అంటే ఎవరు? ఎవరు ఆవిడ జాతి ఏంటి? ఆవిడ ఎవరు? ఆవిడ కథ ఏంటి? రాహాబు అంటే మనకెవరో అర్థం కావాలండి. ముందు ఆ పేరుకు అర్థం మనకు తెలియాలి. ఆ పేరుకు అర్థం, రాహాబు అంటే ఆ పేరుకు అర్థం ఏంటో మనకు తెలియాలి. బైబిల్లో ఈ పేరుతో చాలామంది కనపడతారు మనకి. రాహాబు అంటే దాని అర్థం ఏంటంటేనండి, సముద్ర రాక్షసుడు అని అర్థం. దాని అర్థం అంటే సముద్రపు దేవత. మనకు ఉంది కదండి ఇప్పుడు మనకిప్పుడు డబ్బుకు కొలిచే దేవత లక్ష్మీ దేవత అంటారు హైందవ సోదరులు. డబ్బును బట్టి ధన దేవతని లక్ష్మీ దేవత అంటారు. చదువులు బాగా రావాలంటే సరస్వతి దేవి అంటారు. అలాగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క దేవత. అలాగనే వాళ్ళకు కూడా సముద్రాలకు అధిపతిగా, సముద్రాలకు దేవతగా ఉన్నటువంటి ఆవిడే ఈ రాహాబు. ఆవిడ దేవత అనమాట. ఆవిడ పేరును తీసుకొని వచ్చి ఈవిడికి పెట్టారు వాళ్ళ అమ్మా నాన్న. మనలో కూడా చాలామందికి లక్ష్మి అనే పేర్లు ఉంటాయి. ఏమా లక్ష్మి అంటారు, లక్ష్మి, పార్వతి, సరస్వతి పేర్లు ఉంటాయి మనలో చాలామంది ఆడపిల్లలు. యాడ్ నుంచి వచ్చినాయి ఆ పేర్లు అంటే ఆ పేరుగా ఆ పురాణాల్లో నుంచి వచ్చినాయి. ఇప్పుడు మీలో మరియమ్మలు ఉంటారు, మీలో చాలామంది పేరు మరియమ్మలు అయి ఉంటాయి, రిప్కాలు ఉంటాయి, మీలో చాలామంది లేయాలు ఉంటాయి పేర్లు, మేరీలు ఉంటాయి, చాలామంది ఉంటాయి మీలో. యాడ్ నుంచి వచ్చినంటే బైబిల్లో ఉన్న పేర్లు అవన్నీ. అలానే రాహాబ్ అనే ఈవిడికి ఇలా తల్లిదండ్రులు ఎందుకు పేరు పెట్టారంటే వాళ్ళ పురాణాల్లో సముద్రానికి చెందిన ఒక దేవత ఉంది, సముద్ర దేవత, సముద్ర రాక్షస దేవత. ఆ దేవత పేరుని ఈవిడికి తీసుకొచ్చి పెట్టారంటే ఈవిడ ఒక అన్యురాలు. ఈవిడెవరు?
She is not Israelite women. ఆవిడ ఇశ్రాయేలీయులు కాదు. She is belongs to the Canaanite. ఆవిడ కనాను స్త్రీ అన్న సంగతిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈవిడకి అసలు వీళ్ళ దేవుడు యెహోవానే కాదు. వీళ్ళ దేవుడు బబులోనీయులు, బయలు దేవతలు, అష్టారోత్ దేవతలు, వాళ్ళను పూజించే వాళ్ళ కుటుంబం ఈవిడిది. ఇటువంటి ఈవిడ యెహోవాని ఎంత గొప్పగా నమ్మిందంటే, ఆ తల్లి ఈ దేశాన్ని దేవుడు మీకు ఇచ్చేశాడు. ఇంకా ఏమనిందండి? ఇంకా ఏమనింది చూడండి, యెహోషువ గ్రంథం 2వ అధ్యాయంలో ఇంకా ఏమనిందో 10వ వచనంలో చదవండి. యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనం, 2:10. మీరు ఐగుప్తు దేశములో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరుని ఎలాగున ఆరిపోజేసెనో. ఆవిడ అంటుంది, ఎందుకు మమ్మల్ని కాపాడావు నువ్వు? నిన్ను చంపేస్తారు కదా, మేము అందరం పట్టుబడితే రాహాబ్, why you save us, ఎందుకు నువ్వు మమ్మల్ని కాపాడావు అనే ప్రశ్నకు ఆవిడ ఇస్తున్న జవాబు ఏంటంటే, ఆ రోజు మీరు ఎర్ర సముద్రం దాటి వచ్చారు చూసావా మోషే కాలంలో. మీరు కూడా చూస్తుంటారు కదా సినిమాల్లో, ఎర్ర సముద్రం పెల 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 చీలిపోయి ఉంటుంది కదా, అటు ఎర్ర సముద్రం ఇటు ఎర్ర సముద్రం, ఆ మధ్యలో వస్తుంటారు కదా ఇస్రాయేలీలు మోషే గారి సినిమాల్లో. దాని గురించి అట ఈవిడ వినిందట, మీ దేవుడు ఐగుప్తులో నుండి మీరు వచ్చినప్పుడు మీ దేవుడు ఎర్ర సముద్రమును ఎలాగున ఆరిపోజేసెనో. ఇంకా యొర్దాను తీరములోనున్న అమోనీయుల ఇద్దరు రాజులను సీహోనునకును ఓగునకును మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగు నాశనము చేసితిరో ఆ సంగతి నేను విన్నాను. I hear that things. ఆ సంగతులు నేను విన్నాను. When I listening that words, ఎప్పుడైతే నేను ఆ మాటలు విన్నానో ఆ గుండెలు కరిగిపోయాయి. ఈవిడ మారిందండి. ఎలా మారిందో తెలుసా అండి? ఈవిడ, మీలో చాలామంది సభలకు వస్తారు, అన్నగారు చెప్పే ప్రసంగాలు వింటారు, నేను చెప్పే ప్రసంగాలు వింటారు, చర్చిలో ప్రతి ఆదివారం వింటారు. మీ బతుకులు మాత్రం మారవు, మారవు. మీలో మార్పు రాదు. ఓ బండని చాకలివాడు బండను కొట్టి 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 కొడుతుంటే ఆ బట్టలు వేసుకుని ఆ బండ అయినా కరిగిద్దేమో కానీ ఈ బండలు మాత్రం కరగవమని. ఎంత కొట్టని వాక్యం అనే దుప్పటేసి మన బ్రతుకులు కరగవు, మన జీవితాలు అంతకంటే మారవు. మళ్ళా ప్రొజెక్టర్ మీద చూపిస్తారు, చక్కని ఎల్ఈడీలు పెడతారు మీకోసం, మీకు అర్థం కావాలని వీడియోలను చూపిస్తారు, అంతా చూస్తారు, చప్పట్లు కొడతారు, ఇంటికి వెళ్తారు, అనుకుంటారు సూయి లేకుండా. ఇక బ్రతుకులు మాత్రం మారవు మనవి. ఆవిడ మారింది. ఎలా మారిందో తెలుసా? వాక్యం ఏమీ లేదు ఆవిడ మీలా కూర్చొని, మాలాగా ఎవరు వాళ్ళకి వచ్చి వాక్యం ఏమి చెప్పలా. ఆవిడ ఎలా మారిందంటే, అక్కడెక్కడో ఎర్ర సముద్రం చీలిందనే పుకారు లాగన, నిజం అది వాళ్ళ చెవి నుంచి వీళ్ళ నోటి నుంచి వీళ్ళ నోటి నుంచి వీళ్ళ నోటి నుంచి వచ్చి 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 ఈవిడ చెవిలో పడింది. ఏ రాహాబు విన్నావా, ఆడాడోనట ఎర్ర సముద్రం ఉంది కదా, మనోళ్ళు చేపలు వెళ్ళి పడతారే, ఆ ఎర్ర సముద్రం ఆరిపోయిందంటే ఇస్రాయేలీలట 30 లక్షల మంది ఇస్రాయేలీలు ఆరిపోయిన ఎర్ర సముద్రంలో రోడ్డు మీద వచ్చినట్టు వచ్చేసారట. ఎవరింతకి వాళ్ళంటే వాళ్ళ దేవుడు యెహోవా చేశాడట అని ఈ చిన్న విషయం ఆవిడ చెవిలో పడిందండి. చెవులో పడ్డప్పుడు ఆవిడ గుండె కరిగిపోయిందటండి. చిత్రం ఏంటి చెప్పమంటావా? ఎర్ర సముద్రం చూసిన వాళ్ళ గుండె కరగల, విన్న ఆవిడ గుండె కరిగింది. అది విచిత్రం. యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము 11 చదవండి. మేము వినినప్పుడు, చూసినప్పుడు కూడా జస్ట్ విన్నాం ఆయన గురించి, మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే. Your God will be God of heaven and the earth. మీ దేవుడు పైన ఆకాశానికి దేవుడే, కింద భూమికి దేవుడేనయ్యా. ఎందుకంటే అప్పటిదాకా యెహోవాని కొండలకు మాత్రమే దేవుడు అనుకునేవాళ్ళు ఇలా ఆ రోజుల్లో. రాజుల గ్రంథం బాగా చదవండి. ఎలీషా గారి టైంలో వాళ్ళు అంటారు, మీ దేవుడు కొండలకే దేవుడు కదా అని అనుకుంటా ఉండేవాళ్ళు వాళ్ళు. అంటే ఆ రోజుల్లో యెహోవా దేవుడు అంటే కొండలకి దేవుడు. ఎందుకంటే మోషే కొండ మీనే కదా, కొండ మీదకి ఎక్కిన తర్వాత కదా యుద్ధం గెలిచింది వీళ్ళు. అందుకని వాళ్ళకు సెంటిమెంట్ ఉంది. ఆ రోజుల్లో దేవుణ్ణి ఒక కొండకి దేవుడు అనుకునేవాళ్ళు, ఒక గుణదల మాత టైప్లో. కానీ ఈవిడ ఒక అడుగు ముందుకేసి, మీ దేవుడు పైన ఆకాశానికి కింద భూమికి సమస్తానికి మీ దేవుడే దేవుడు అని దేవుడు గురించి గొప్ప సాక్ష్యం పలికిందండి ఆవిడ. గొప్ప సాక్ష్యం పలికింది. పలికి వాళ్ళకి కొద్ది కొద్ది గంటల పాటు వాళ్ళ ఇంట్లో షెల్టర్ ఇచ్చింది. మనకక్కడ ఆవిడ ఫుడ్ పెట్టినట్టు లేదు, మనకక్కడ ఆవిడ నీళ్ళు ఇచ్చినట్టు లేదు. జస్ట్ కొంతసేపు ఆవిడ షెల్టర్ ఇచ్చింది. ఎవరికి? వేగుల వారికి. చదవండి, ఇంకా చదవండి దాని కింద. వాళ్ళకి ధైర్యం చెడింది వాళ్ళకి అప్పుడు మోసే కాలంలో. కానీ ఈవిడకి ఎంత ధైర్యమో చూడండి. ఈవిడండి, ఈవిడ క్యారెక్టర్ ఎంత గొప్పదంటేనండి, 13వ వచనం చదవండి. 13వ వచనం, నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములు నా అక్క చెల్లెండ్రును వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతకనివ్వండి. అయ్యా, నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, మిమ్మల్ని దాచిపెడతానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, దేవుడైన యెహోవా వారి సువార్త నేను విన్నాను, నా బ్రతుకు మార్చుకున్నాను, నేను ఆయన గురించి సత్యాన్ని తెలుసుకున్నాను. రెండోది ఏంటంటేనయ్యా, మా తల్లిని, మళ్ళా చదవండి, మళ్ళా చదవండి దాన్ని, నా తండ్రి, నా తల్లి, నా అన్న, నా తమ్ముడు, నా అక్క, నా చెల్లి, వారిని మాత్రం కాపాడండి. ఆవిడ పేరు పెట్టుకోలేదు చూడండి అక్కడ. నన్ను కాపాడండి అనట్లేదు ఆవిడ. యా మిమ్మల్ని ఇట్లా కాపాడాను కదా, నన్ను మాత్రం మీరు ఏం చేయమాకండి అయ్యా, ఈసారి మళ్ళీ యుద్ధానికి వచ్చేటప్పుడు నన్ను మాత్రం వదిలేయండి అయ్యా, ప్లీజ్ లీవ్ మీ, నన్ను మాత్రం మీరు వదిలేయండి అని అనట్లేదండి ఆవిడ. నా తండ్రి, నా తల్లి, నా అన్న, నా తమ్ముడు, నా అక్క, నా చెల్లి అంటే ఈవిడికి స్వార్థం లేదు, వాళ్ళ కుటుంబం బాగుంటే చాలనుకుంటుంది. ఆవిడ పేరు మెన్షన్ చేయట్లేదు అక్కడ, నన్ను అనే పదప్రయోగాలు చేయట్లేదు అక్కడ ఆవిడ.
ఆవిడలో ఒక నిస్వార్థం కనపడిందండి దేవుడు. అబ్బా, తన తల్లిదండ్రుల గురించి, తన అన్నదమ్ముల గురించి ఆలోచిస్తున్నట్టు దేవుడు కూడా అర్థమైంది. ఈవిడ క్యారెక్టర్లో ఆవిడికి దేవుడికి స్వార్థం కనపడట్లా, నిస్వార్థం కనపడుతుంది ఈవిడ క్యారెక్టర్లో దేవుడికి. దేవుడు ఇవన్నీ గమనించారండి. తన పట్ల తనకున్న విధేయత, ఒక రాత్రి తన బిడ్డలకి తాను ఇచ్చిన షెల్టర్ దేవుడు గుర్తొచ్చింది. ఈవిడ నిస్వార్థత దేవుడు గుర్తొచ్చింది. దేవుడు గుర్తొచ్చాడండి. ఆ రోజు మీకు ఒక నిబంధన జరిగింది వాళ్ళ మధ్య. దేవుడు నిజంగా రాహాబమ్మని, తల్లిని ఒక దారం ఇచ్చాడు, ఎర్రని తొగర దారం ఇచ్చి కిటికీ కట్టుకోమన్నాడు. ఆ కిటికీ కట్టుకున్న తర్వాత 6వ అధ్యాయంలో అంత పెద్ద యుద్ధంలోనండి నిజంగా దేవుడు ఎంత గొప్పవాడు అన్నాడు. 10 నిమిషాలు చెప్పి ముగించేస్తాను. యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 17కి రండి. జాషువా 6:17కి రండి. ఈ పట్టణమును దీనిలో ఉన్నది యావత్తును యెహోవా వలన శపించబడింది. రాహాబును ఈ వేశ్య మనము పంపిన దూతలను దాచిపెట్టింది గనుక ఆమెయు ఆమె ఇంటరున్న వారందరూ మాత్రమే బ్రతుకుదురు. యెహోషువా అక్కడికి యుద్ధానికి వెళ్ళినప్పుడు వాడు జ్ఞాపకం చేసుకో, చాలా రోజుల క్రిందట ఒక ఇద్దరు దూతల్ని జనపనార కట్టెల మధ్యలో ఒక వేశ్య దాచిపెట్టింది. ఆవిడ ఇంటిని టచ్ కూడా చేయొద్దు, ఆవిడని ఆవిడ ఫ్యామిలీని ఎవడు టచ్ చేయటానికి వీలు లేదు, ఆవిని మాత్రం మీరు బయటికి తీసుకురండి. తల్లి మారిందండి. ఈ తల్లి మారింది. మారి సల్మాను అనే ఒక ఆయన్ని వివాహం చేసుకుంది. వివాహం చేసుకున్న తర్వాత ఈవిడ చేసిన మేలుని దేవుడు మర్చిపోలేదండి. 2 మాటలు చెప్పి ముగిస్తాను. మత్తయి సువార్త తీయండి. ఈవిడ మారిందని, మారాలి, నువ్వు మారితే నీకు తెలియదమ్మా, దేవుడు ఎక్కడో తీసుకెళ్ళి పెడతాడు నిన్ను. ఒక్కసారి నువ్వు మారితే ఆయనకి నీ మార్పు కావాలి. మత్తయి సువార్త ప్రారంభాధ్యాయము అక్కడే ఉంటుంది, చదవండి. 5వ వచనం. మత్తయి సువార్త ప్రారంభ అధ్యాయము 5వ వచనం. నయస్సోను సల్మానును గడెను, సల్మాను రాహాబునందు బోయజును గనెను. సల్మాన్ ఎవరిని ఎందుకు అన్నాడట? ఆహాబునందు. ఈవిడ పేరు ఎందుకండి? మళ్ళీ ఈ రాహాబా రాహాబు ఒకటేనా డౌట్లు కూడా వస్తాయి కొంతమంది. There is no doubt at all. దేవుడు ఎంత జ్ఞాపకం పెట్టుకున్నాడంటే రాహాబుని, రాహాబు నువ్వు నా కోసం వేశ్యావృత్తిని మానేశావు గనుక, నా సువార్త విని నా సమాజంలో కలిసిపోయి నా కోసం నువ్వు భక్తిగా బ్రతికావు గనుక, మత్తయి సువార్త ఓపెన్ చెయ్యంగానే మొట్టమొదటి పేజీలోనే, మొట్టమొదటి అధ్యాయంలోనే పేరు రాయించబోతున్నా, ఈ పేరు రాయించబోతున్నా. Write your name on the chapter of first. మొట్టమొదటి అధ్యాయంలోనే నీ పేరు రాయించబోతున్నా. ప్రపంచంలో ఏ భాషస్తులైనా వాళ్ళు, తెలుగు వాళ్ళైనా, తమిళ వాళ్ళైనా, కన్నడ వాళ్ళైనా, మలయాళం వాళ్ళైనా, 6000 భాషల్లో ఏ భాషలో కొత్త నిబంధన వాళ్ళు చదివినా పేజీ ఓపెన్ చెయ్యంగానే నీ పేరు చదువుతారు తల్లి. సారామ్మ పేరు కూడా రాయించాల, నీకు అవకాశం ఇచ్చా నేను, ఎందుకంటే కోసం మారావు గనుక.
నీ పేరు రాయిస్తున్నా నేను. మారు, మారట్లా, అందుకనే బ్రతుకులు ఇలా ఉన్నాయి. నువ్వు ఒక్కసారి మారు చూడు, ఒక్కసారి ఆయన కోసం మారు, ఆయన నిన్ను ఎక్కడో తీసుకెళ్ళి పెడతాడు, అందనంత ఎత్తులో కూర్చోబెడతాడు, గొప్ప గొప్ప వాళ్ళకి దక్కని అరుదైన అవకాశాలు ఇస్తాడు. దొంగ మారాడు కదండి, అందుకనే కదండి ఏమన్నాడు, నీవు నాతో నిశ్చయముగా నేడు. పెద్ద పెద్దోళ్ళకి దక్కలేదు అది. దేవుడు చాలా మంచోడండి, దేవుడు చాలా మంచోడు. ఇదే హెబ్రీయులకి పత్రికను రాస్తూ 11వ అధ్యాయానికి రండి ఒకసారి, 11వ అధ్యాయానికి రండి. హెబ్రీయులకి అపోస్తలుడైన పౌలు పత్రికను రాస్తూ హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 31. అందరు హీరోలు ఉంటారండి అక్కడ. హేబేలు దగ్గర నుంచి వస్తాడండి. హేబేలు తర్వాత నోవాహు, అబ్రహాము, నెక్స్ట్ ఇస్సాకు, యోసేపు, యాకోబు, సమూయేలు, యెఫ్తా, శాంసను, డేవిడ్, అందరు మగాళ్ళు ఉంటారు. ఆ మగాళ్ళ మధ్యలో ఒకే ఒక ఆడపిల్ల పేరు ఉంటుందండి, ఒకే ఒక ఆవిడ పేరు ఉంటుంది, ఒకే ఒక లేడీ పేరు ఉంటుంది. చదవండి 31. విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య, she only one. ఒక స్త్రీ మనకు కనపడదాడా? అంతమంది మగాళ్ళ మధ్యలో, అంతమంది పురుషుల మధ్యలో పేరు పెట్టి రాహాబో ఒక హీరోయిన్. వీళ్ళందరూ హీరోలైతే your heroine, heroine అమ్మ అన్నాడండి. అంతమంది మగాళ్ళ మధ్యలో సారా అమ్మకు లేని చోటు, రిబ్కా అమ్మ సంపాదించుకోలేని చోటు ఆహాబమ్మకు దేవుడు ఇచ్చాడు. ఎందుకో తెలుసా? దేవుడికి పాపాన్ని మానేసినోడంటే పిచ్చి, తన కోసం బలహీనతలను వదిలేసినోడంటే ప్రేమ. I love you అని చెప్తాడు దేవుడు అట్టివాడికి. ఎందుకంటే సారా అమ్మ రిబ్కా అమ్మ ఈవిడికంటే తక్కువ వాళ్ళని కాదు, దేవుడు ఒక పాపిని ఎంత ప్రేమిస్తాడు అంటానికి ఉదాహరణలు ఇవన్నీ. ఇంకా ఇంకా చూడండి, యాకోబు రాసిన పత్రిక చూడండి. యాకోబు గారు కూడా ఈవిడ పేరు మర్చిపోలేకపోతున్నాడండి దేవుడు, ఈవిడ పేరు మర్చిపోలేకపోతున్నాడు. 2వ అధ్యాయం 25 కూడా రండి. 2వ అధ్యాయం 25. అటువలనే రాహాబను, ఏంటి పేరు మర్చిపోవట్లేదేంటయ్యా? మత్తయి సువార్తలో చెప్పావు సాలదేటి, హెబ్రీలో కూడా చెప్పావు సరిపోదా? మళ్ళా రాయాలా? రాయాలి. ఎగాయ్ నెగాయ్ నెగాయ్ అంటే ఎగాయ్. దేవుడు ప్రేమిస్తే పిచ్చి పిచ్చిగా ప్రేమిస్తాడు, అది చెప్తున్నా. మత్తయి సువార్తలో రాయించేశాడు, హెబ్రీ పత్రికలో రాయించేశాడు. ఇప్పుడు ఇంకొక ఆయన దగ్గరికి వచ్చాడు, ఆయన పేరు యాకోబు. 2:20 చదవనా? అటువలనే రాహాబను వేశ్య తన, ఏంటండి ఇంత జ్ఞాపకం పెట్టుకుంటున్నాడు ఏంటండి? ఒక గంట సేపు షెల్టర్ ఇచ్చినందుకు ఆవిడ అదే అంటున్నాడు చూడండి, ఎక్కడ ఎత్తినా కానీ ఆ మాట అంటాడు, రాహాబను వేశ్య నా సేవకులకు షెల్టర్ ఇచ్చిందిరా, నా సేవ ఏంటి అన్నిసార్లు ఎందుకయ్యా? అవునరా రాయాలి మరి, కోసం అంత చేసింది మరి.
అదేంటి దేవా ప్రేమిస్తావా దేవా? నువ్వు ప్రేమిస్తే అవునరా సో మచ్, నా కోసం మీరు మారితేరా చాలా ప్రేమిస్తానంటాడండి దేవుడు. నిజంగా అంతమంది పురుషుల మధ్యలో యేసు ప్రభువుకు సాక్షాత్తు తమ్ముడైన యాకోబు దగ్గర, అసలు యేసు ప్రభు వారి మత్తయి సువార్తలో గొప్ప గొప్పోళ్ళు లేని చోటున ఈవిడ ర్యాంక్ కొట్టగలిగిందంటే మారింది. ఎప్పుడు మారుతావు చెప్పు? నువ్వు మారుతావా? పాపాన్ని మానేస్తావా? అక్కడి నుంచో పెడతాడు దేవుడు నిన్ను, టాప్లో నుంచో పెడతాడు. ఎక్కడ నిన్నెవడో టచ్ కూడా చేయలేడు, అంత ఎత్తులో కూర్చోబెడతాడు. నువ్వు ఒక్కసారి మారు, నీ బలహీనతలు మార్చుకో, వ్యభిచారాలను ఆపే ఒకవేళ ఉంటే, ఈ తాగుబోతనాలను ఆపే ఒకవేళ ఉంటే, తప్పుడు కోరికలు ఆపే ఒకవేళ ఉంటే నువ్వు మారు, ఒక్కసారి మారు చూడు. దేవుడు గతాన్ని ఇక జ్ఞాపకం చేసుకోడు. నువ్వు ఎంత చేయి, భర్త దగ్గర ఏదో ఒక రోజు గతం ఎత్తుతాడు నీ భర్త. మీ నాన్న పెద్ద ఇచ్చాడని కట్నం దగ్గర ఎన్నిసార్లు అంటాడు, నై నాకేమి ఇచ్చాడే, ఏమన్నా బాగా ఏమైనా ఇచ్చాడే ఏంటి? అప్పుడప్పుడు పెళ్ళి అయిపోయి 25 ఏళ్ళు చచ్చిపోయేటప్పుడు కూడా అంటాడు ఈ ముసలోడు, మీ నాన్న నాకేమి ఇచ్చాడని. దెప్పే టైప్ మనం, దేవుడు దెప్పే టైప్ కాదు. మారితే నిన్ను ఇక్కడ పెట్టుకుంటాడు. వేశ్య అయినా సరే మారు. సమాజం నిన్ను యాక్సెప్ట్ చేయకపోవచ్చు, మీ ఆయన నిన్ను యాక్సెప్ట్ చేయకపోవచ్చు, బట్ దేవుడు యాక్సెప్ట్ చేస్తున్నాడు. ఒకసారి ఆయన కోసం మారగలిగితే ఆయన నీ కోసం ఏదైనా చేస్తాడు. ఈరోజు ఈవిడ పేరు బైబిల్లో రాయించాడు, మీ పేరు జీవగ్రంథం అక్కడ రాయిస్తాడు.